చిన్నప్పుడు మనం నేర్చుకున్న తెలుగు వాచకంలోని అఆలు ఎంత గొప్పవో తెలుసుకుందాం. క ఖ గ ఘ వీటిని ఉచ్చరించేటప్పుడు మన పొట్ట భాగంలోని కండరాలు కదులుతాయి. చ ఛ జ ఝ వీటిని ఉచ్చరించేటప్పుడు మన ఛాతీ భాగం కదులుతుంది. ట ఠ డ ఢ వీటిని ఉచ్చరించేటప్పుడు స్వరపేటిక కదులుతుంది. త థ ద ధ వీటిని ఉచ్చరించేటప్పుడు మన నాలుక కదులుతుంది. ప ఫ బ భ వీటిని ఉచ్చరించేటప్పుడు మన పెదాలు కదులుతాయి. మ య ర ల వీటిని ఉచ్చరించేటప్పుడు మన దవడ, ముఖ కండరాలు కదులుతాయి. మన శరీరంలోని ముఖ్యమైన కండరాలన్నీ కేవలం ఉచ్చారణ వల్ల కదులుతూ ఆరోగ్యంగా ఉంటాయి. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. ఇంకా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. తెలుగులోనే మాట్లాడుదాం, తెలుగులోనే మాట్లాడిద్దాం.